అద్గది.
అవునర్రా గొటల్లారా, మనలో చాలా మందికి చిన్ననాటి స్నేహితులు ఉంటారు కదా, అదేనర్రా చైల్డ్ దోస్తులు. చిన్నప్పుడు కానించి మనతోటే తిరిగి, మనతోటే బడికొచ్చి, మనతోటే తింటూ ఉంటారు కదా, వాళ్ళేనర్రా చైల్డ్ దోస్తులు. అయితే చైల్డ్ దోస్తులతోటి మనం చాలా ముచ్చట్లు చెప్పుకునే ఉంటాం కదా, అదేనర్రా నాను నువ్వు కలిసి పోలీస్ అయిపోదు మర్రా, నాను నువ్వు కలిసి డాక్టర్లు అయిపోదు మర్రా, నాను నువ్వు కలిసి లాయర్ అయిపోదు మర్రా. ఇలాంటి కలలు చాలా మంది కనే ఉంటారు కానీ చాలా తక్కువ మంది నెరవేర్చుకుంటారర్రా. మరి ఈ ఇద్దరు చిన్ననాటి స్నేహితులు ఏడు చేసినారు తెలిసిన? ఒక అతను ఎవరంటే ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు, ఇంకొక అతను పుదుచ్చేరి డీజీపీ శ్రీనివాస్ గారు. అయితే వీళ్ళిద్దరు చిన్ననాటి దోస్తులటర్రా. అయితే వీళ్ళిద్దరు ఒకేసారి చదువుకొనరట. అయితే వీళ్ళిద్దరు చిన్నప్పుడు గుంటూరులోని కృష్ణానగర్ ప్రైమరీ స్కూల్లోట, మళ్ళీ లేట్ మమ్మ శ్రీ పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్లోట చదువుకోనరటర్రా. మళ్ళీ లేటమంటే హెచ్సియులోటి పీజీ కూడా చేసినారటర్రా. తర్వాత వీళ్ళిద్దరూ సివిల్స్ రాసేసి తిరుమలరావు ఏపీకి, శ్రీనివాస్ ఏమో జమ్మూ కాశ్మీర్ క్యాడర్కి వెళ్ళిపోనర్రా. అయితే వీళ్ళిద్దరు ఒకే చుట్టూ రెండు రాష్ట్రాలకి డీజీపీలు అవ్వడము ఆ మిత్రులిద్దరికి చాలా ఆనందకరమని చెప్పుకొచ్చినారర్రా. అలాగే మనలో చాలా మంది చిన్ననాటి దోస్తులు ఇలాగే కలలు కని నెరవేర్చుకున్నారు కదా. అయితే మీరు ఏ కల కన్నా నెరవేర్చుకున్నారో కామెంట్లో ఎట్టండి. అప్పుడు దాకా మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే మన గంట సింబల్ని ఒక తన్ను తన్నారు అనుకోండి, మా వీడియోలన్నీ డైరెక్ట్గా చూసి ఎంజాయ్ చేయొచ్చు కదా. ఉంటాను ఇంకా మరి, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.